హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నైట్ డిన్నర్లోకి వచ్చేసి నేనైతే చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేశాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మేమైతే అన్నానికి అయితే ఇంకా టైం అయింది. ఇక్కడ వచ్చేసి టైం అయితే తొమ్మిది అవుతుంది. మేమైతే అన్నం తింటున్నాం. మీరు తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమేమి కూరలు చేశారు ఈరోజు నైట్ డిన్నర్లోకి? నేనైతే చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేశాను. ఇంకా కాంబినేషన్కి అయితే ఆమ్లెట్లు అయితే చేశాను అనమాట. కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే రెడీ చేశాను. ఇంకా ఎంతైనా నాన్ వెజ్ లవర్స్ కదా, నాన్ వెజ్ లేని ముద్ద దిగదు. అలాగనే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ముందుకెళ్ళాలన్న చిన్న కోరిక. సపోర్ట్ చేయట్లేదు అనట్లేదు, చేస్తున్నారు. ఇంకా ఇంకా ముందుకెళ్ళాలన్న చిన్న కోరిక. ఇప్పుడిప్పుడే వాచ్ ఎవరైతే పెరుగుతుంది, అందుకని ఈ వీడియో అయితే చేశాను. చూస్తున్నారు, లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే. చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచిగా ఉంటే మంచిగా ఉందని చేయండి, లేకపోతే లేదని చేయండి. నేనైతే అస్సలు ఫీల్ అవను. కామెంట్ చేస్తేనే కదా తెలిసేది నాకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నైట్ డిన్నర్లోకి ఏమేమి కూరలు చేశారు, తిన్నారా లేదా? నేనైతే చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేశాను అనమాట. ఓకేనా మరి ఇంకొకసారి మన ఛానల్ పేరు వచ్చేసి నాగమణి విలేజ్ అండ్ వ్లాగ్స్ అనమాట. చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.